త్వరలోనే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళ ఇంట అయితే అద్భుతమైన డబ్బుల ధనలక్ష్మి రాబోతోంది. ఎందుకు అంటే కుజుడు వీళ్లకు రుచక రాజయోగాన్ని దీవిస్తున్నారు. అక్టోబర్ 27 నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీటిలో మొదటిది మిథున రాశి. వీళ్ళకి రుచక రాజయోగం కారణంగా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. వీళ్ళకి ఉద్యోగ జీవితంలో పురోగతి ఉంటుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం సంతోషదాయకంగా, ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా రుచక రాజయోగం కారణంగా అక్టోబర్ 27వ తేదీ నుంచి సానుకూల ఫలితాలు ఉంటాయి. చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. వర్తక వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. వ్యాపారులకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక కన్యరాశి వాళ్ళకు కూడా రుచక రాజయోగం కారణంగా శుభ ఫలితాలు ఉంటున్నాయి. ఈ సమయంలో కన్యారాశి వాళ్ళకి కొత్త బాధ్యతలను తీసుకుంటారు. ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారులు లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా రుచక రాజయోగం అనేది అదృష్టాన్ని తీసుకొస్తుంది. పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలు పొందుతారు. వైవాహిక జీవితం కూడా చాలా బాగా ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే రుచక రాజయోగం రోజున ఉంటాయి. వీళ్ళకు మంచి ఫలితాలు వస్తాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ రాశులకైతే ధనలక్ష్మి అయితే తలుపు తట్టబోతుంది. మరి మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.